నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన ఆల్బంలో ఆఖరి చిత్రం అనే చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో మార్చి 2023లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చల్లని వెన్నెల రాత్రి. పెరట్లో వేప చెట్టు కింద విశాలమైన ఆ రాతి అరుగు మీద తండ్రి ఒడిలో తలపెట్టుకుని పడుకుని ఉన్నాడు కుశమూర్తి. అతడి చేతుల్లో అట్టమాసిన పేజీలు నలిగిన ఆల్బం. అన్నాళ్ల మానసిక ఒత్తిడికి అంతిమ చరణం పాడేసిన స్థితి అది. సన్నగా వణుకుతున్న తండ్రి చేతులు తల నిమురుతూ ఉంటే ఆ చేతులు తనలోకి పంపుతున్న శక్తి తరంగాలతో ప్రభావితుడై ఆయనతో సంపూర్ణంగా తాదాత్మ్యం చెందుతున్న ముహూర్తం అది. మలినమైన ఆలోచనలతో కలుషితమైన మనోకాసారం పటికలాంటి తండ్రి ప్రేమతో తేరుకుని స్వచ్ఛంగా మారిన ఘడియలవి. కళ్ళు తెరిస్తే ఆ ఘడియలు కరిగిపోతాయన్నట్టు కళ్ళు మూసుకునే సేద తీరుతూ సాంత్వన పొందుతున్నాడు. దశరథరామయ్య కూడా కదలటం లేదు. పుత్రగాత్ర సాన్నిహిత్యాన్ని ఆశాంతం ఆస్వాదిస్తున్నాడు. పసి వయసులోనే పుత్రుణ్ణి కోల్పోయిన తండ్రి వ్యధ ఎంతటిదో అతడికి తెలియదు. పసి వయసులోనే తండ్రిని కోల్పోయిన తనయుడి వ్యధ మాత్రం స్వానుభవం తెలిపింది. జీవితంలో ప్రతి అడుగు, అనుభవంలోకి వచ్చిన ప్రతి సంతోషము, ప్రతి విషాదము తనకున్న ఆ లోటును ఎత్తి చూపుతూనే రాగా, ఆ లోటు లేని కొడుకు తన ఒడిలో పడుకుని సేద తీరుతూ ఉంటే చిరకాలంగా మనసు ఉగ్గబట్టుకుని ఎదురు చూసిన మధుర ఘడియలు విచ్చేసి తన కోరిక తీర్చిన సంతృప్తి ఆయన మనసును సంపూర్ణంగా ఆవహించింది. దరిదాపుగా 3 నెలల నుండి క్షణం క్షణం ఆరాటపడుతూ ఎదురు చూసిన ముహూర్తం. ఎందరు ఎద్దేవా చేసినా, చివరికి కట్టుకున్న భార్య కూడా నిరుత్సాహపరిచినా తగ్గకుండా తప్పించి కొడుకుపై అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెంచి సాధించుకున్న విజయం కాదు కాదు, తీర్చుకున్న కోరికది. 3 నెలల కిందట ఒకరోజు రకరకాల ఆలోచనలతో పంచాంగం తిరగేస్తున్న దశరథరామయ్యకు ఆ పేజీ దగ్గరకు రాగానే తన ఆలోచనలకు జవాబు తట్టింది. అకస్మాత్తుగా తట్టిన జవాబు అతని మనసులో ఒక నిర్ణయానికి బీజం పడేసింది. మర్నాటికే అది మహావృక్షమై మనసంతా ఆక్రమించింది. భార్యను పిలిచి అన్నాడు, డిసెంబర్ 27 నాటికి అబ్బాయిని కోడల్ని రమ్మనమని చెప్పవే అని. భర్త మాటలకు వింతగా చూసింది మైథిలి. నేను పిలవగానే వాడు పరిగెట్టుకొస్తాడా? అయినా ఏమిటి విశేషం అంది. నేను పిలవటం అంటూ ఏనాడైనా ఉందా? వచ్చినా రాకపోయినా నువ్వు పిలిస్తేనే కదా అన్నాడు దశరథరామయ్య. కారణం చెప్పటం ఇష్టం లేదు ఆయనకు. చెప్తే కొడుకు రానే రాడని ఆయనకు తెలుసు. భార్యకు కారణం చెప్పటం అంటూ జరిగితే అది కొడుకు చేరకుండా ఉండదు. అందుకే చెప్పకుండా దాటవేశాడు. కారణం ఎందుకు? మనల్ని చూడటానికి రమ్మని చెప్పు. సంవత్సరం చివరిలో వాళ్ళకి ఎలాగూ క్రిస్మస్, న్యూ ఇయర్ సెలవులు ఉంటాయి కనుక సెలవులకి ఇబ్బంది కూడా పడనక్కర్లేదు అన్నాడు.
సెలవులుంటే వాళ్ళకి 1.25 లక్ష వ్యాపకాలుంటాయి. దేశంలోనే సైట్ సీయింగ్ తిరుగుతారు, లేదా యూరప్ ట్రిప్ వేసుకుంటారు. మనల్ని చూడటానికి ఈ పల్లెటూరికి వస్తారా ఏం అంది. అందుకే కదా ముందే చెప్పమంటున్నాను, ఈసారి ఇటు ప్లాన్ వేసుకోమను చెప్పాడు. తగినంత కారణం లేనిదే వాడు రాడండి, మీకు తెలీదా? 80 ఏళ్ళు దాటిన నాన్నను చూసిపోవటానికి తగినంత కారణం కావాలా ఏమిటే? అదే ఒక కారణం కాదా, కర్తవ్యం కాదా అంటున్న భర్త మొహంలోకి సానుభూతితో చూసింది మైథిలి. ఏమీ మాట్లాడకుండా తలదించుకుంది. అయినా ఉంది ఒక విశేషం. నా జీవితంలో మహత్తరమైన ఘడియ రాబోతోంది. అది అందరం కలిసి జరుపుకోవలసిన ముఖ్యమైన సంబరం. ఆ మాట చెప్పు. అది ఏమిటో వచ్చినప్పుడే చెప్తానని చెప్పు అన్నాడు. చటుక్కున తలెత్తింది మైథిలి. మహత్తరమైన ఘడియ ఏమిటది అడిగింది. ఇప్పుడు చెప్పనన్నానుగా. నాతో కూడానా? పెదవి దాటితే పృథివి దాటుతుంది, పృథివి దాటితే పని చెడుతుంది సీరియస్గా అన్నాడు దశరథరామయ్య. భర్త పంతం తెలిసిన మైథిలి మాట్లాడలేదు. సరే చెప్తానులే వాడితో అని మాత్రం అంది. పసి వయసు దగ్గర నుంచి పిల్లలకి మైథిలి దగ్గరే చనువు. తండ్రి అంటే భయం. ఆఫీస్లో లాగానే ఇంట్లోనూ ఆయన మాటే శాసనంగా సాగింది. తండ్రి ఎదుట నిలబడి మాట్లాడాలంటే వణుకు. ఏది చెప్పాలన్నా అడగాలన్నా తల్లి ద్వారానే. చిన్నప్పుడు తండ్రి క్రమశిక్షణ కోసం దూరం పెట్టాడు. అదే పిల్లలకు అలవాటుగా మారిపోయింది. పెద్దవాళ్ళయ్యాక భయం పోయినా చనువు ఏర్పడలేదు. తండ్రి పిల్లల మధ్య వైముఖ్యం అంటూ ఏమీ లేకపోయినా తండ్రి ఎదుట నిలబడి మాట్లాడటానికి ఉండే జంకు అలాగే ఉండిపోయింది. ఇప్పటికీ తమ కబుర్లు సమస్యలు తల్లితోనే చెప్తారు వాళ్ళు. ఆ మాటలన్నీ ఆమె ద్వారానే దశరథరామయ్యకు చేరతాయి. పిల్లలు పెద్దవాళ్లై ప్రయోజకులై తమ తమ సంసారాలు ఏర్పరచుకున్నాక వాళ్ళకి మానసికంగా దగ్గర వారిని ప్రయత్నించాడు దశరథరామయ్య. అయితే అప్పటికి అది సాధ్యపడలేదు. పరిణతి చెందిన పిల్లల మనసులకి తండ్రిలో తమ పట్ల నిక్షిప్తంగా ఉన్న అభిమానం అర్థమైంది. కానీ దగ్గరతనం కొని తెచ్చుకుందామన్నా కలగలేదు. దశరథరామయ్యకి మొదటి సంతానం కుశమూర్తి. ఐఐటిలో పట్టభద్రుడయ్యాక అతడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం యుఎస్ వెళ్ళి అక్కడే ఉద్యోగం సంపాదించుకున్నాడు. కొంత అనుభవం సంపాదించాక ఉద్యోగం మానేసి సొంత కంపెనీ పెట్టి స్థిరపడిపోయాడు. 4-5 ఏళ్లకు ఒకసారైనా ఇండియా వచ్చి అయిన వాళ్ళని చూసుకునే తీరికలేనంతగా బిజీ అయిపోయాడు. ఆ తర్వాత ఇద్దరు ఆడపిల్లలు, శారద, నీరద. అల్లుళ్ళు హైదరాబాదులో ఒకళ్ళు, విశాఖపట్నంలో ఒకళ్ళు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. కూతుళ్ళు పండగలకి పబ్బాలకి వచ్చిపోతూనే ఉంటారు. వేసవి సెలవుల్లో కూతుళ్లతో పాటు వచ్చే మనవలు మనవరాళ్లతో దశరథరామయ్య లోగిలి కళకళలాడిపోతుంది. అంత సందడిలోనూ కుశమూర్తిని, కోడలిని, వాళ్ళ పిల్లల్ని మాత్రం దశరథరామయ్య ఆయన భార్య మిస్ అవుతూనే ఉంటారు.
క్రిస్మస్ టైంలో రమ్మని కొడుకుకి ఫోన్ చేసిన నాడే కూతుళ్ళకి ఫోన్ చేసి చెప్పింది మైథిలి. విషయం చెప్పటం లేదు కానీ మీ నాన్న డిసెంబర్ చివరి వారంలో ఏదో ఫంక్షన్ తలపెట్టారటే, 3 నెలల ముందరే చెప్తున్నాను, మీరందరూ ప్లాన్ చేసుకుని తప్పకుండా రావాలంటున్నారు చెప్పింది. కూతుళ్ళిద్దరూ తర్జన భర్జనలు పడ్డా విషయం ఏమిటో ఊహించలేకపోయారు. చివరికి పెద్ద కూతురే తేల్చింది. నాన్నగారికి 82 వెళ్తున్నాయి కదా, సహస్రచంద్ర దర్శనం పండుగ గురించే మాట్లాడుతున్నారన్నమాట అంది. ఆ మాట చెప్పడానికి ఎంత రహస్యం దేనికి అంది నీరద. అయ్యో నీకు గుర్తులేదా, అన్నయ్యకు చిన్నప్పటి నుంచి పుట్టినరోజు పండుగల మీద ఇష్టం ఉండదు. పుట్టిన ప్రతివాడికి ఏడాది తిరగగానే సహజంగానే పుట్టినరోజు వస్తూనే ఉంటుంది. అందులో పండుగ జరుపుకునేంత విశేషం ఏముంది అంటూ వాదించేవాడు కదా. చివరికి నాన్న షష్ఠి పూర్తికైనా మనమంతా పట్టుపట్టందే ఒక పట్టాన కదిలి వచ్చాడా? అందుకే ఈసారి నాన్న ఈ సహస్రచంద్ర దర్శనం విషయం చెప్పకుండా ఏదో ప్రత్యేక విశేషం అంటున్నారు అంతే నిర్ధారించింది శారద. కూతుళ్ళిద్దరూ ఆ మాటే తల్లితో అన్నారు. ఆమె కూడా కూతుళ్ళ అభిప్రాయంతో ఏకీభవించింది. అన్నయ్యతో మాత్రం ఈ విషయం అనబోకండి, వాడికి ఈ మాట తెలిస్తే ఈసారి అసలు రానే రాడు అంది. నీరదకి అన్నయ్య దగ్గర చనువు గారాబం ఎక్కువ. వయసు 50లో పడినా మనసులో లేతదనం తగ్గలేదు. కుశమూర్తి ఆమెకు ఫోన్ చేసి విషయం అడగగానే తమ ఊహ ఏమిటో చెప్పేసింది. ఊహ ఏమిటి, అదే నిజం. నాన్నకి వయసు మీరినా మోజులు తగ్గలేదు. చేసుకుంటే ప్రతి నెల చంద్రదర్శనం పండగలా చేసుకుని ఆయన ఇష్టం, మధ్య మనల్ని లాగటం ఎందుకు చెల్లెలతో గింజుకున్నాడు కుశమూర్తి. నాకు వీలు కాదమ్మా, ఈసారి క్రిస్మస్ సెలవుల్లోనే అదనపు ఖర్చు పెట్టి మరీ ప్రత్యేకంగా ఫ్యాక్టరీలో మెషినరీ అంతా ప్రివెంటివ్ మెయింటెనెన్స్ చేయిస్తున్నాను, కదిలే వీల్లేదు చెప్పేశాడు తల్లితో. జంకుతూ జంకుతూ భర్తతో చెప్పింది ఆ విషయం. 2 రోజుల పాటు మౌనంగా ఉండిపోయిన దశరథ రామయ్య మూడో రోజు అన్నాడు మైథిలితో, వాడికి ఫోన్ కలిపివు అని. మీరు మాట్లాడతారా? ఆశ్చర్యంగా అడిగింది మైథిలి. అవసరం నాది కదా కరుకుగా అన్నాడాయన. ఏమిటి అంత అవసరం? రానంటున్న కొడుకుని బతిమలాడాల్సిన అవసరం ఉందా? వాడు రాకపోతే మీ సహస్రచంద్ర దర్శనం పండుగ కూతుళ్ళే చేయిస్తారు. కొడుకు మీద కోపం భర్త మీద చూపింది మైథిలి. వింతగా చూశాడు భార్య వైపు దశరథరామయ్య. నీకంతే అర్థమైంది, ఏది అవసరమో నాకు తెలుసు, నువ్వు చెప్పనక్కర్లేదు అన్నాడు. మైథిలికి కష్టం వేసింది. భర్త మీద జాలి కూడా వేసింది. ఫోన్ చేసింది కుశమూర్తికి. మీ నాన్న నీతో మాట్లాడతారట, ఆయనకిస్తున్నాను అంది. కంగారు పడ్డ కుశమూర్తి చిరాగ్గా అన్నాడు తల్లితో. నాన్నతో నేనేం మాట్లాడతానమ్మా, నువ్వు సర్ది చెప్పలేవా? జవాబివ్వకుండా ఫోన్ భర్తకు అందించింది మైథిలి. కుశా పిలిచాడు. ఉలిక్కి పడ్డాడు కుశమూర్తి. తండ్రి ఎప్పుడూ అబ్బాయి అనే సంబోధిస్తాడు. కుశ అని పిలిచాడంటే అది పట్టరాని కోపం వచ్చినప్పుడో గట్టు తెగిన ప్రేమ ముంచెత్తినప్పుడో మాత్రమే. చెప్పు నాన్న అన్నాడు గతుక్కుమంటూ. పాతబడిపోయిన ప్లాంటు బాగు చేస్తున్నావట, మంచి పనే. అందులో భాగంగానే నిన్ను రమ్మంటున్నాను. పనిలో పనిగా అంతకన్నా పాతబడి మరమ్మతులకు లొంగని స్థితికి చేరుకుంటున్న ఈ అమ్మా నాన్నల్ని కూడా ఒకసారి చూసి వెళ్ళు. నా జీవిత చరమాంకంలో వస్తున్న ముఖ్యమైన క్రతువు అని చెప్పాను కదా, నా కోరిక కూడా తీర్చి వెళ్ళు. ఎక్కువ రోజులు కుదరకపోతే 4 రోజులైనా సరే, నీ పిల్లలకి కుదరకపోతే కోడల్ని మాత్రం తప్పకుండా తీసుకునిరా. శాసనం లాంటి అభ్యర్థన క్లుప్తంగా వినిపించేశాడు. తండ్రి మాటల్లోని అంతరార్థం తెలియలేదు కుసుమూర్తికి. అయినా ఆయనకెదురు చెప్పే సాహసం చెయ్యలేడు కనుక అని ఊరుకున్నాడు. ఫోను భార్య చేతిలో పెట్టేశాడు దశరథరామయ్య. తర్వాత తల్లిని సాధించాడు కుసుమూర్తి. ఏమిటమ్మా నాన్నకంత పంతమేంటి? అయిన దానికి కాని దానికి పరిగెత్తుకు రమ్మంటే ఇక్కడ పనులన్నీ వదులుకుని రావాలా అన్నాడు. అయిన దానికి కాని దానికి ఎన్నిసార్లు వచ్చావురా? నువ్వు వచ్చి 4 ఏళ్ళు దాటిపోయింది, లెక్క తెలుస్తోందా? అయినా మీ నాన్న నీతోనే నేరుగా మాట్లాడారుగా, ఆయనకు చెప్పలేక నా మీద విరుచుకుపడతావేం? మనసు కష్టపడ్డ మైథిలి గట్టిగానే అంది కొడుకుతో. మరొక్క మాట కూడా మాట్లాడకుండా ఫోన్ డిస్కనెక్ట్ చేసేసింది. మాట్లాడిన మౌనం పనిచేసింది. నెలలు గిర్రును తిరిగిపోయాయి. క్రిస్మస్ నాడు ఉదయం అల్లుళ్ళు కూతుళ్ల కుటుంబాలు వచ్చేసరికి దశరథరామయ్య పండుగ ఏర్పాట్లలో మునిగిపోయి కనపడ్డాడు. ఏర్పాట్లన్నీ చేద్దామని మేము 2 రోజుల ముందుగా వచ్చాము. పెద్దవారు మీకు మేము జరపాల్సిన పండుగకు మీరే ఏర్పాట్లు చేసుకోవటం ఏమిటి అన్నారు అల్లుళ్ళు. జవాబు ఇవ్వకుండా గుబురు మీసాల మాటను నవ్వుకున్నాడు దశరథరామయ్య. మర్నాడు మధ్యాహ్నానికి వచ్చారు కుశమూర్తి భార్య. వచ్చిన వాళ్ళు కొడుకు కోడలతో సహా రావటం అందరికీ చాలా సంతోషం కలిగించింది. సహస్రచంద్ర దర్శనం కోసం ఏమేమి ఏర్పాట్లు చేయాలో మనకు వివరంగా తెలియదు. నాన్న తనే స్వయంగా ఏర్పాట్లు చూసుకుంటున్నారని అమ్మ చెప్పింది. మేము నిన్న అడిగితే నవ్వేసి ఊరుకున్నాడురా నాన్న, నీరద చెప్పింది అన్నగారితో. చూద్దాం, ముచ్చట పడింది ఆయన. ఆయన శాసనం ప్రకారం వచ్చాం కదా, అంతే. ఆయన ఏం చెబితే అది చేద్దాం, కొద్దిగా నిర్లక్ష్యము నిరసన కలగలిసిన స్వరంతో అన్నాడు కుశమూర్తి. సాయంత్రం కాఫీలు అయ్యాక అందరినీ సమావేశపరిచాడు దశరథరామయ్య. తన బీరువాలో నుంచి 4 పాత ఆల్బమ్లు తీసుకొచ్చి తన పక్కనే పెట్టుకున్నాడు. నేను చిన్నతనం నుంచి ఒక ఆల్బమ్ తయారు చేసుకుంటూ వచ్చాను. నా స్కూల్ గ్రూప్ ఫోటోల దగ్గర నుంచి వివిధ సందర్భాల్లో తీయించుకున్న ఫోటోలు, నా ఉపనయనం, పెళ్ళి, చివరకు మీరందరూ కలిసి చేసిన షష్ఠి పూర్తి వేడుకలతో సహా నా ఆల్బంలో ఉన్నాయి. అలాగే మీరు ఒక్కొక్కరు పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క ఆల్బం మొదలుపెట్టాను. ఎవరి ఆల్బంలో వాళ్ళ బాలసారితో మొదలుపెట్టి వివిధ సందర్భాల సంబరాలలో తీసిన ఫోటోలు ఉన్నాయి.
మీ ఆల్బంలన్నీ మీ పెళ్లి ఫోటోలతో పూర్తయిపోయాయి. ఎందుకంటే పెళ్ళిళ్ళ తర్వాత మీ ఇళ్ళు వేరైపోతాయి. మీ జ్ఞాపకాల సంబరాలు, రికార్డులు మీవైపోతాయి. అప్పటి నుంచి నేను మీ అమ్మ మీ సంబరాలలో భాగస్థులమే కానీ ప్రాథమికంగా కర్తలం కాదు. ఇవన్నీ మీరు చూస్తూ వస్తున్న ఆల్బంలే. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఊపిరి తీసుకుంటూ ఒక్క నిమిషం ఆగి మళ్ళీ మొదలుపెట్టాడు. సుమారు 20 ఏళ్ల కిందట మీరు నాకు షష్ఠి పూర్తి చేశారు. షష్ఠి పూర్తి ఎందుకు చేస్తారో మీకు తెలుసునా? అందరి వంక చూస్తూ అడిగాడు. 60 ఏళ్ళు వచ్చినందుకు అదొక ఉత్సవం నాన్న అంది శారద. ఉత్సవం కాదు, అది ఒక క్రతువు. పునర్జన్మకు ప్రారంభపు అడుగు వేస్తూ చేసే ప్రార్థన. మనిషికి సంపూర్ణ ఆయుర్దాయం 120 సంవత్సరాలని శాస్త్రాలు చెబుతున్నాయి. షష్ఠి పూర్తి అంటే పుట్టిన సంవత్సరం నుండి 60 తెలుగు సంవత్సరాలు పూర్తి చేసి తిరిగి మన జన్మ సంవత్సరంలోకి ప్రవేశించే రోజు. శని గురుగ్రహాలు తాము బయలుదేరిన రాశికి చేరుకుని జీవితం పునఃప్రారంభమైనట్లు సంకేతం ఇచ్చే రోజు. తొలి అంకం ముగిసి జీవితంలో మలి సగం ప్రారంభమయ్యే రోజు. 60 ఏళ్ల పాటు నిర్విరామంగా పనిచేసిన దేహం అరుగుదలకు లోనై విశ్రాంతి కోరుకునే సమయం. అదే అదనుగా మృత్యుదేవత మనిషిని కబళించాలని ఉగ్రరథుని రూపంలో మొదటి ప్రయత్నం చేసే సమయం. అందుకే ఆ సమయంలో ఉగ్రరథ శాంతి హోమం, మహామృత్యుంజయ హోమం, నవగ్రహ చండీ సుదర్శన హోమం ఈ క్రతువులు జరిపి ఆరోగ్యకరమైన ఆయుర్దాయం కోసం ప్రార్థన చేస్తాం. జీవితంలో తొలి భాగమంతా ఆరోహణ క్రమంలో ఉత్సాహంగా సాగుతుంది. ఈ రెండవ అంకంలో అవరోహణ మొదలవుతుంది. కుటుంబంలో మన ప్రాధాన్యత తగ్గటం మొదలవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మన అవయవాలు ఒకటొకటిగా మనని నిర్లక్ష్యం చేయటం ప్రారంభిస్తాయి. వాటిని బుజ్జగించి మనకు సహకరించేలా మలుచుకోవటానికి దేవుడిని వేడుకునే క్రమమే ఈ క్రతువు. ఈ క్రతువు జరుపుకోవటంలో మీరు నాకు తోడుగా నిలిచారు. ఇన్నేళ్ల పాటు నేను ఆరోగ్యంగా తిరగగలుగుతున్నాను. ఆ మాటలన్నాక దశరథరామయ్య ఒక ఆల్బం చేతిలోకి తీసుకున్నాడు. ఇది కుశాలు ఆల్బం. ఇది కూడా వాడి పెళ్లితో సంపూర్ణమైందని అనుకున్నాను మొన్న మొన్నటి దాకా. కానీ ఈ మధ్య తోచింది ఇది ఇంకా అసంపూర్ణ చిత్రమే అని. ఈ మధ్యే ధైర్యం కలిగింది, దీనికి ఇంకా రంగులు దిద్దే అదృష్టం నాకు రాసిపెట్టి ఉందని. నేను వేలల్లో ఒకటిగా నిలిచిన అదృష్టవంతుణ్ణి. ఎందుకంటే కన్న కొడుకు షష్ఠి పూర్తి జరిపే అవకాశం అందరికీ రాదు. వాడికి ఇన్ని సంబరాలు జరిపిన నా చేతులతోనే షష్ఠి పూర్తి కూడా చేయగల అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. ఈ ఆర్భాటం అంతా నేను నా సహస్రచంద్ర దర్శనం కోసం పడుతున్న ఆరాటమే అని మీరు అనుకుంటున్నారని నాకు తెలుసు. కానీ నేను విషయం దాచే ఉంచాను. నిజం చెప్పరా కుశా, నీ జన్మదినం షష్ఠి పూర్తిగా జరుపుతానని పిలిస్తే నువ్వొచ్చేవాడివా?
ఖచ్చితంగా తిరస్కరిస్తావని నాకు బాగా తెలుసు. నీ పసితనం నుంచి మొదలుపెట్టి బారసాల, తప్పటడుగులు, విద్యాభ్యాసం, నువ్వు బడికి వెళ్ళిన మొదటి రోజు, ఉపనయనం, పట్టభద్రుడివై స్నాతకోత్సవం జరుపుకున్న రోజు, నీ పెళ్లి జరిగి కొత్త కోడలితో ఇల్లు కళకళలాడిన రోజు, ప్రతి అడుగుని పటం కట్టి నా గుండెలకు దగ్గరగా దాచుకున్న ఈ నలుపు తెలుపు చిత్రాల ఆల్బంలోకి నిన్ను మళ్ళీ పెళ్లి కొడుకును చేసి షష్ఠి పూర్తి జరిపి ఆ పీటల మీద నేను, మీ అమ్మ, మీ దంపతులతో కూర్చుని ఉన్న రంగుల చిత్రం చేర్చాలని తహతహలాడాను. నీ షష్ఠి పూర్తి వేడుకతో ఆ కోరిక తీరి ఆఖరి చిత్రం చేరి ఈ ఆల్బం ఒక పరిపూర్ణత సంతరించుకుంటుంది. నీ పునర్జన్మ ప్రారంభమవుతుంది. ఆ జన్మలో నువ్వు మరింత ఉచ్చదశకు చేరి ఈ 60 వసంతాలకి మించి శోభాయమానంగా వెలగాలన్నదే నా దీవెన. పాతబడిపోయిన ప్లాంటు బాగు చేయిస్తున్నాను అన్నావు. అలాగే అరుగుదలకి లోనవుతున్న నీ దేహాన్ని ఉగ్రరథ శాంతితో పునరుత్తేజితం చేయటం అవసరం. అందుకే నిన్ను బలవంతంగా రప్పించి ఈ క్రతువు తలపెట్టాను. విషయం తెలియకపోయినా నా మాటకు విలువ ఇచ్చి రావటం ద్వారా నువ్వివాళ నా మానసిక ఆరోగ్యం పెంపొందించావు. ఉన్న నాళ్ళు సంతోషంగా ఉండగలనన్న ధైర్యం ఇచ్చావు. ఇదేరా నువ్వు నాకు ఇవ్వగలిగిన నిజమైన కానుక అన్నాడు. దశరథరామయ్య మాటలు వింటూ నిశ్చేష్టులైపోయారు అంతా. ముందుగా తేరుకున్న కుశమూర్తి తండ్రికి దగ్గరగా జరిగి ఆయన పాదాల మీద చేతులుంచాడు. పశ్చాత్తాపంతో అతడి కళ్ళు వర్షిస్తున్నాయి. మాట్లాడకుండా కొడుకు భుజం మీద చేయి వేశాడాయన. ఆ స్పర్శతోనే ఆయన మనసంతా కరిగి అతడిలోకి ప్రవహించింది. మర్నాటి ఉదయం నుంచి 3 రోజుల షష్ఠి పూర్తి ఉత్సవం ఉత్సాహంగా జరిగింది. బంధుమిత్రుల సమక్షంలో అన్ని కార్యక్రమాల్లో పూర్తి ఆసక్తితో పాల్గొన్నారు కుశమూర్తి దంపతులు. శ్రద్ధ తీసుకుని క్రతువులన్నీ శాస్త్రోక్తంగా జరిపించాడు దశరథరామయ్య. మహోత్సవం ముగిసిన రోజు రాత్రి అమృతం కురుస్తున్న చంద్రుడి కాంతిలో చెట్ల కింద చిరుచలిలో ఒకరికొకరు దగ్గరై సేద తీరుతూ ఉంటే జన్మ సాఫల్యం చెందిన భావం కలిగింది ఆ తండ్రి కొడుకులకి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.